కేసీఆర్ ను చూసి నేర్చుకో. కేసీఆర్ అనే వ్యక్తి మాట ఇచ్చిండే అనుకో, అది సునామీ రాని లేకపోతే బద్దలవ్వని భూగోళం, ఏదైనా మాట ఇస్తే ఖచ్చితంగా నెరవేరుస్తాడు ఆయన. ఇక చూడు, కానిస్టేబుల్ కిష్టయ్య కుటుంబానికి కేసీఆర్ భరోసా. కిష్టయ్య కూతురు వైద్య విద్యకు ఆర్థిక సాయం ఇచ్చిన మాట ప్రకారం కొనసాగింపు. ఏమని చెప్పిండు? బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఎర్రవల్లి నివాసంలో అమరుడు కానిస్టేబుల్ కిష్టయ్య కుటుంబ సభ్యులు ఆదివారం మర్యాదపూర్వకంగా కలిశారు. రాష్ట్ర సాధన ఉద్యమంలో ఆత్మ బలిదానం చేసుకున్న కానిస్టేబుల్ కిష్టయ్య కుటుంబాన్ని అన్ని తానే కేసీఆర్ ఆదుకుంటున్న విషయం తెలిసింది. ఇక కిష్టయ్య కూతురు కుమార్తె ప్రియాంక చదువు కోసం కేసీఆర్ ఆర్థిక సాయం అందిస్తున్నారు. వైద్య విద్యలో ఆసక్తి చూపిన ప్రియాంకను ఇప్పటికే కేసీఆర్ ఎంబీబీఎస్ చదివించారు. ఎంబీబీఎస్ పూర్తి చేసుకుని పీజీ కోర్సు చేస్తున్న డాక్టర్ ప్రియాంక చదువుకు కావాల్సిన ఆర్థిక సాయాన్ని కిష్టయ్య భార్య పిల్లలకు అందించారు. కిష్టయ్య కుమారుడు రాహుల్ వివాహ నిశ్చితార్థమైన విషయం కూడా తెలిసి కేసీఆర్ ఎంతో సంతోషించారు. ఇక కిష్టయ్య కుటుంబానికి తన సంపూర్ణ సహకారం ఎప్పటికీ కొనసాగుతుందని భరోసా ఇచ్చింది. ఇది కదా కేసీఆర్ అంటే. కేసీఆర్ని చూసి చాలా నేర్చుకోవాలి. ఎవరికన్నా మాట ఇచ్చిండు అంటే ఖచ్చితంగా ఆ మాట మీద నిలబడే వ్యక్తి. మీరేమన్నా అనుకోరు, ఎంత కష్టమైనా కానీ ప్రభుత్వం నిజంగా చెప్తున్నా, ఇవాళ తెలంగాణ రాష్ట్రం అప్పుల పాలైపోయింది, అడివడి అయిపోయింది, ఆగమాగం అయిపోయింది, తెలంగాణ మొత్తం ఏంది లంక బిందెలు అనుకున్నా అన్ని కుండలే ఉన్నాయి, ఏంది మసిబొగ్గులే ఉన్నాయని చెప్తున్నారు కదా. మరి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎట్లా ప్రభుత్వాన్ని నడిపిండు అనుకుంటారు? ప్రభుత్వాన్ని ఎట్లా నడిపిర్రు అనుకుంటారు? విమర్శలు చేయడం ఎవరైనా చేస్తారు, గాలివే కంపనంతా తీసుకొచ్చి ఏడబెట్టాలో ఆడబెడతారు, అది కాదు. ప్రభుత్వాన్ని ఎంత ఆర్థిక కష్టాలలో ఉన్నా కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎంత అద్భుతంగా ప్రభుత్వాన్ని నడిపించిండు. పది సంవత్సరాల పాటు కేసీఆర్ అనే వ్యక్తి అద్భుతంగా నడిపించిండు కదా. ఈ రోజు వీళ్ళ వల్ల ఎందుకైతే అయితలేదు అంటే తెలియదు. పరిపాలన వ్యవస్థ, పరిపాలనకు సంబంధించిన శాఖలు, ఆదాయం, రాబడి, వ్యయం, పెట్టుబడి, జీడిపి, జీఎస్టీ ఇవన్నీ అంటే ఏందో తెలియదు వాళ్ళకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నిజంగా చెప్తున్నా, ఈ తెలంగాణలో మొత్తం ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయో చెప్పమన్నారు. ఈ తెలంగాణలో ఎక్కడెక్కడ నుండి ఏం నుండి నీళ్ళు వస్తాయి, ఎక్కడెక్కడ పారుతాడు? ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఎన్ని ఆసుపత్రులు ఉన్నాయో అడుగురు. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రక్షక భటులకు సంబంధించి కమిషనరేట్లతో పాటుగా పూర్తి స్థాయిలో ఎన్ దానికి సంబంధించి ఎక్కడెక్కడ ఎట్లా పనిచేస్తుందో అడుగురు. ఏమన్నా చెప్తానన్ను అడుగురు, నేను చెప్తున్నా కదా. అదే కేసీఆర్ నోటి మాటతో చెప్తాను. నిజంగా కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావు, నేనేమంటున్నానంటే తెలంగాణ ఉద్యమంలో అమరులైన కుటుంబాలకు పది లక్షలు ఇచ్చిండా, దాంతోపాటు వాళ్ళ ఇంట్లో ఉద్యోగం ఇచ్చిండా? కేసీఆర్ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు కదా, అమరవీరుల స్మారక చిహ్నాన్ని పెట్టిండు కదా హుస్సేన్ ఈ ట్యాంక్ బండ్ దగ్గర. అంటే ఒకసారి ఆలోచించండి, కానిస్టేబుల్కి ఇష్ట ఇప్పుడు మన ఇంట్లో కానీ ఎవరింట్లో కానీ పక్కనో ఏనో ఒకడ ఎవరో ఒకరు మంచి వ్యక్తో గొప్ప వ్యక్తి చనిపోతే ఆ రోజు వరకే గుర్తుపెట్టుకుంటారు. కానీ వాళ్ళ ఆలన పాలన, వాళ్ళ కష్టాలు కన్నీళ్ళు ఎవరికి తెలియవు. ఈ రోజు తెలంగాణలో పన్నెండు వందల మంది విద్యార్థులు అమరవీరుల అయ్యిల్లు. ఆనాడు పంతొమ్మిది వందల